నమస్తే, welcome to special focus. శబరిమలకు అయ్యప్ప భక్తులు భారీ సంఖ్యలో పోటెత్తారు. దీంతో పరిస్థితి అదుపు తప్పింది. తొలి 3 రోజుల్లోనే 3 లక్షల మందికి పైగా భక్తులు శబరిమలకు చేరుకున్నారు. స్వామి దర్శనానికి 16 నుంచి 20 గంటల సమయం పడుతుండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు భక్తులు. రద్దీని నియంత్రించడంలో, భక్తులకు సరైన సదుపాయాలు కల్పించడంలో ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు, కేరళ ప్రభుత్వం విఫలమయ్యాయి అనే ఆరోపణలు మిన్నంటుతున్నాయి.
అయ్యప్ప స్వాములతో కిక్కిరిసిన శబరిమల నడపండాల్ ఎంట్రీకి కిలోమీటర్ దూరం నుంచే క్యూలైన్లు. నీలక్కల్ నుంచి శరణ్గుత్తి మార్గంలో భక్తులను నిలిపివేస్తున్న పోలీసులు. 18 మెట్లకు అనుమతించే ముందు రద్దీ నియంత్రణలో వైఫల్యం. సొమ్మసిల్లిపోతున్న చిన్నారులు, క్యూలైన్లో మరణించిన మహిళ, చిన్నారుల ఏడుపులు ఓవైపు, పోలీసుల దుశ్చర్య మరోవైపు. శబరిమలలో 3-4 రోజులుగా భక్తులు పడుతున్న ఇబ్బందులు, వారు పడుతున్న ఆవేదనకు ఇలాంటి నిదర్శనాలెన్నో ఉన్నాయి. హరిహర తనయుడు అయ్యప్పను దర్శించుకునేందుకు శబరిమలకు రోజుకు 1,00,000 మందికి పైగా తరలి వెళ్తున్నారు. భక్తులు మాలధారణతో శబరిగిరీషుణ్ణి దర్శించుకునేందుకు వస్తుండటంతో శబరిమల అయ్యప్ప నామస్మరణతో మార్మోగుతోంది. అయ్యప్ప మాలధారణతో 41 రోజుల పాటు నియమ నిష్టలతో స్వామిని పూజించిన వారంతా ఇరుముడులతో శబరిమల చేరుకుంటారు. మండల పూజ మహోత్సవంలో భాగంగా ఈ ఏడాది నవంబర్ 16న శబరిమలలోని అయ్యప్ప స్వామి గుడి తలుపులు తెరుచుకున్నాయి. మకర సంక్రాంతి వరకు ఈ రద్దీ కొనసాగనుంది. కేరళ నలుమూలల నుంచే కాకుండా ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి వేలాది మంది భక్తులు శబరిమల వెళ్తున్నారు. మండల మకర విలక్కు వార్షిక తీర్థయాత్ర నేపథ్యంలో అయ్యప్ప క్షేత్రానికి భక్తులు పోటెత్తుతున్నారు. తొలి 3 రోజుల్లోనే దాదాపు 3 లక్షల మందికి పైగా స్వాములు ఇరుముడులతో శబరిమల చేరుకున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడుతోంది. మరోవైపు 22 లక్షల మంది ఇప్పటికే వర్చువల్ గా టికెట్లు బుక్ చేసుకున్నారు. పంబ నుంచి అయ్యప్ప సన్నిధానం మార్గంలోనూ స్వాముల రద్దీ కొనసాగుతోంది. పలువురు బారికేడ్లను తోసుకుంటూనో బారికేడ్లు ఎక్కుతూనే ముందుకు కదులుతున్నారు. మరికొందరు అసలు ముందుకు అడుగు వెయ్యలేని పరిస్థితిలో ఉన్నారు. స్వామి దర్శనానికి 16 గంటలకు పైగా సమయం పడుతుంటే కిలోమీటర్ల మేర క్యూలైన్లు కనిపిస్తున్నాయి. కన్నస్వాములతో వచ్చిన వారు, చిన్న పిల్లలతో వచ్చిన వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం నడవడానికి కూడా గ్యాప్ లేకుండా కిలోమీటర్ల మేర క్యూలైన్లు ఉండడంతో అయ్యప్పలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతుంటే రద్దీని నియంత్రించాల్సిన ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు అధికారులు, పోలీసులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. దీంతో టీడీబీపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏటా నిర్వహించే మండల మకర విలక్కు వార్షిక తీర్థయాత్రకు వేలాది మంది భక్తులు వస్తారని ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు అధికారులకు తెలియనిది కాదు. ఏటేటా భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తోందని కేరళ ప్రభుత్వానికి, ఆ రాష్ట్ర పోలీసు వ్యవస్థకు తెలుసు. అయినా సరే భక్తుల రద్దీకి తగ్గ ఏర్పాట్లు చేయడంలోనూ, మెరుగైన సదుపాయాలు కల్పించడంలోనూ టీడీబీ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అరకొర ఏర్పాట్లు మాత్రమే జరిగాయి. దీంతో సరైన సదుపాయాలు కల్పించలేదని ఆలయ బోర్డు ట్రస్ట్ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులపై ఆగ్రహం వెళ్లగక్కుతున్నారు అయ్యప్ప భక్తులు.
I think the government must Improve the crowd management because every year the crowds are increasing by 25%, 30%. So they should arrange some administrative efforts to manage these crowds very well.
Sabarimala వెళ్లే భక్తులు ముందుగా పంబా నదిలో పుణ్యస్నానం ఆచరిస్తారు. పంబా నది తీరం నుంచి కాలినడకన అయ్యప్ప ఆలయానికి చేరుకుంటారు. ఈ మార్గంలో ఇసుక వేస్తే రాలనంత జనం కనిపిస్తున్నారు. ఆలయంలో రద్దీ గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది? భక్తుల రద్దీని నియంత్రించడం, స్వామి దర్శనం త్వరగా అయ్యేలా చూడ్డం ట్రావెన్కోరు దేవస్వం బోర్డు సిబ్బంది, పోలీసులకు తలకు మించిన భారంగా మారింది. దర్శనం చేసుకుని వెళ్లే భక్తులకు సైతం ఇబ్బందులు తప్పట్లేదు. తిరుమార్గంలో ట్రాక్టర్లు, జేసీబీల రాకపోకలతో అయ్యప్ప భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. క్యూలైన్లలో గంటల తరబడి నిలబడినా కనీసం నీళ్లు, ఆహారం అందించడం లేదనే ఫిర్యాదులు వస్తున్నాయి. టాయిలెట్ సదుపాయాలు సరిగ్గా లేవని, స్వాములు నడిచే దారిలో మురుగునీరు ప్రవహిస్తోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తోపులాటలు జరుగుతాయన్న భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. భక్తులు అదుపు తప్పకుండా ఆలయానికి సరైన మార్గంలో చేరుకోవాలంటే పోలీసు బందోబస్తు ఉండాలి. కానీ బందోబస్తు అంతంత మాత్రంగానే ఉంది. కొండపైకి వెళ్లే దారిలో గంటల తరబడి అయ్యప్ప స్వాములను నిలబెట్టేస్తున్నారు పోలీసులు. ఏమైనా సమస్య చెప్పుకుందామంటే స్పందించేవారే కరువయ్యారు. సరైన సమాచార వ్యవస్థ లేనే లేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లిన భక్తులను మరీ చులకనగా చూస్తున్నారు కేరళ పోలీసులు. ఓ పోలీస్ అధికారి అసభ్య రీతిలో ప్రవర్తించాడని పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వెళ్లిన భక్తులు ఆరోపించారు.
నేను దర్శనానికి వచ్చానండి. వస్తుంటే ముందు బంగారు మెట్లు ఎక్కి అలా వెళ్ళానండి. తిరిగి వస్తే మళ్ళీ ఇటు వచ్చాను. ఒక ఆఫీసర్ వచ్చి దర్శనం అవ్వలేదని అంటే జిప్పిప్పు చూపిస్తున్నాడండి.
క్యూ లైన్ ఎక్కడా అని అడిగినందుకు మన తెలుగు వాళ్ళని అసభ్యంగా ప్రవర్తించారు ఇక్కడ కేరళ గవర్నమెంట్ అయినా ఒక పోలీస్ అయినా. ఆ పోలీసుని మనం ఎవరో ఎక్కడా అని అడుగుతుంటే ఆయన దొడ్డిదారిన బయటకు పంపేసి ఆయన లేరు.
దర్శనం క్యూలైన్లో కుప్పకూలిపోయి 58 ఏళ్ల మహిళ మరణించింది. క్యూలో 10 గంటలకు పైగా వేచి చూసినా కోజికోడు జిల్లాకు చెందిన సతీ స్పృహ తప్పి పడిపోయింది. అంతలోనే ప్రాణం విడిచింది. ఈ ఘటన జరిగిన తర్వాత కూడా టీడీబీ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ మార్పు కనిపించట్లేదు. శబరిమలలో పరిస్థితులు అదుపులోనే ఉన్నాయని ఏడీజీపీ శ్రీజిత్ తెలిపారు. రద్దీ నియంత్రణ వ్యవస్థ త్వరలోనే పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తుందన్నారు. గతేడాది 4 వేర్వేరు రోజుల్లో భక్తుల సంఖ్య 1,00,000 చొప్పున దాటింది. కానీ ఈసారి తొలి రోజుల్లోనే భక్తుల సంఖ్య 1,00,000 దాటేసిందని అధికారులే చెబుతున్నారు. పరిస్థితిని గమనించిన కేరళ హైకోర్టు ట్రావెన్కోరు దేవస్థానం బోర్డు తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. భక్తుల రద్దీకి తగినట్లుగా ఏర్పాట్లు చేయకపోతే ప్రమాదాలు జరిగే ప్రమాదముందని హెచ్చరించింది. ఆలయంలో భక్తుల రద్దీ నిర్వహణ సరిగ్గా లేదని దేవస్థానంపై మండిపడింది. పరిస్థితిని కంట్రోల్ చేయకపోతే ఘోర విపత్తు తప్పదని ఘాటుగా హెచ్చరించింది. 6 నెలల ముందే అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉండాల్సిందని కోర్టు అభిప్రాయపడింది. ఇప్పటికైనా క్యూలైన్లలో ఎక్కువ సమయం నిరీక్షించకుండా చూడాలని, భక్తులకు కనీస వసతులు కల్పించాలని, వైద్య సాయం అందించాలని, మెరుగైన రద్దీ నియంత్రణ వ్యవస్థను అమలు చేయాలని హైకోర్టు ఆదేశించింది.
అయ్యప్ప దర్శనానికి వేచి ఉండే సమయం 10 గంటలకు పైగా పెరుగుతోందని, దీనివల్ల వృద్ధులు, మహిళలు, పిల్లలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని హైకోర్టు దృష్టికి వచ్చింది. దీంతో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు, ప్రభుత్వ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. వర్చువల్ క్యూ స్లాట్ల సంఖ్యను ఎందుకు తగ్గించలేదని ప్రశ్నించింది. వీటన్నిటికీ శుక్రవారంలోగా సమాధానం చెప్పాలని టీడీబీని కేరళ సర్కారును ఆదేశించింది హైకోర్టు.
అయ్యప్ప భక్తులు లక్షలాదిగా వస్తారని తెలుసు. అయినా సరైన సదుపాయాలు ఎందుకు కల్పించలేదు? ఇప్పుడు ఇదే అంశం దుమారం రేపుతోంది. రాజకీయంగానూ ప్రకంపనలు రేపుతోంది. ఒకవైపు హిందూ సంఘాలు, మరోవైపు బీజేపీ నేతలు కేరళ ప్రభుత్వాన్ని ఏకిపారేస్తున్నాయి.
అసలు శబరిమలలో భక్తులకు ఎందుకు ఎన్ని కష్టాలు వచ్చాయి? గతంలో ఎప్పుడూ లేవా అంటే గతంలోనూ ఈ తరహా ఘటనలు జరిగిన ఉదంతాలు ఉన్నాయి. భక్తుల రద్దీ, స్పృహ కోల్పోవడాలు, ఏడుపులు, అవమానాలు గతంలోనూ జరిగాయి. అయితే అవి మొత్తం యాత్రలో మధ్యలో 1-2 రోజులు మాత్రమే కనిపించేవి. కానీ ఈసారి అలా కాదు. ఆరంభంలోనే విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. చిన్నారుల ఆక్రందనలు, ఇతర రాష్ట్రాల భక్తుల ఆవేదనలు, ఓ మహిళ మృతి, ఇవన్నీ చూస్తుంటే తోటి భక్తుల గుండె తరుక్కుపోతోంది. కొంతమందైతే స్వామి మన్నించు అని వేడుకుంటూ వెనుదిరుగుతున్నారు. ముందడుగు వేసి దర్శనం చేసుకోలేని పరిస్థితుల్లో అయ్యప్పను శరణు కోరుతూ ఇంటి ముఖం పడుతున్నారు. స్పాట్ బుకింగ్ల కోసం వేలాది మంది వచ్చారు. వర్చువల్ క్యూ బుకింగ్ చేసుకున్న వారు క్యూ లైన్లు తప్పించుకుని ముందుకు దూసుకెళ్తున్నారు. ఇవన్నీ అయ్యప్ప క్షేత్రాన్ని కిక్కిరిసిపోయేలా చేస్తున్నాయి. టెంపుల్కు వెళ్లే మార్గంలోనూ ఆలయ ప్రాంగణంలోనూ పోలీసులను సరిపడా మోహరించకపోవడం కూడా వైఫల్యానికి దారితీసింది. శబరిమలలో భక్తులకు సరైన సదుపాయాలు కల్పించలేదని, ఏర్పాట్లు చేయలేదని ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు తీరును తప్పుబడుతూ హిందూ సంఘాలు, ధార్మిక సంఘాలు ఆందోళనకు దిగాయి. ఓవైపు గోల్డ్ చోరీని, మరోవైపు మండల మకర విలక్కు వార్షిక తీర్థయాత్రకు సరైన ఏర్పాట్లు చేయకపోవడాన్ని నిరసిస్తూ భారీ ఫ్లెక్సీలు, ప్లకార్డులతో నిరసన తెలిపారు. అయ్యప్ప భక్తులకు కనీసం తాగునీరు, ఆహార సదుపాయాలు కూడా కల్పించలేదని కేరళ ప్రభుత్వంపైన, ట్రావెన్కోర్ దేవస్వం బోర్డుపైన తీవ్ర విమర్శలు చేశారు కేరళ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రాజీవ్ చంద్రశేఖర్. సిపిఐ ఆధ్వర్యంలో ఎల్డీఎఫ్ ప్రభుత్వం హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా పనిచేస్తోందని, గతంలోనూ కాంగ్రెస్ కూడా ఇదే చేసిందని విమర్శలు చేశారు.
I have already said my piece on this. This is not a new thing. There is almost a sense that in Kerala, the Ayyappa Vishwasis or Hindu Vishwasis are always treated as second-rate citizens. I mean, this is not something that started just recently. This has been going on for years. The bad treatment of Hindu Vishwasis in Kerala. And so what you are seeing today, 15 hours Hundreds and thousands of devotees on the first day of the temple's opening, suffering, no water, no food. And this Devaswom board, this government knew all along that this was going to happen. This is the first day of the month where all the pilgrims will come.
భక్తులకు సరైన ఏర్పాట్లు చేయడంలో ప్రభుత్వం, టీడీబీ విఫలమయ్యాయని కేరళ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ సీనియర్ నేత వీడీ సతీశన్ ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఏర్పాట్లు చేయలేకపోతున్నామని ప్రభుత్వం వాదించడం హాస్యాస్పదమన్నారు. శబరిమలలో భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను బీజేపీ బృందం పరిశీలించనుంది. కేరళ సర్కార్ ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం కనిపిస్తోందని ఆరోపించిన బీజేపీ నేతలు శబరిమలలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకునే పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు. శబరిమల చరిత్రలోనే తొలిసారి పరిస్థితులు దారుణంగా మారాయని, పుణ్యక్షేత్రంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని విమర్శించారు. గ్లోబల్ అయ్యప్ప సంగమం పేరుతో లాభాల వేట ప్రారంభించిన పినరై సర్కార్ భక్తుల సమస్యలను గాలికొదిలేసిందని ఆరోపణలు గట్టిగానే వినిపిస్తున్నాయి. బీజేపీ నేతలు క్షేత్రస్థాయిలో పరిశీలించే కేరళ సర్కార్పై పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు రాజీవ్ చంద్రశేఖర్. శబరిమలలో అయ్యప్ప స్వాములతో కేరళ పోలీసులు అసభ్యంగా ప్రవర్తించడంపై మండిపడ్డారు ఎమ్మెల్యే రాజాసింగ్. కేరళ పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లే భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు, మార్గదర్శనం చేసేందుకు ఒక కోఆర్డినేటర్ను నియమించాలని ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులకు రాజాసింగ్ విజ్ఞప్తి చేశారు.
విమర్శలు, ఆరోపణలు ఎక్కువ కావడంతో ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు దిద్దుబాటు చర్యలకు దిగింది. మరోవైపు హైకోర్టు ఆదేశాలతో విజయన్ సర్కార్ కీలక ఆదేశాలు జారీ చేసింది.
మండల మకర విలక్కు తీర్థయాత్ర నేపథ్యంలో ఇరుముడులతో వస్తున్న అయ్యప్ప భక్తులు పడుతున్న అవస్థలతో ఇప్పటికే టీడీబీ, కేరళ సర్కార్ ఉక్కిరిబిక్కిరవుతోంది. విమర్శలు, ఆరోపణల నేపథ్యంలో తక్షణ దిద్దుబాటు చర్యలకు దిగాయి. పంపా తీరం నుంచి అయ్యప్ప ఆలయం వరకు బారులు తీరిన భక్తులను చూసి కేరళ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. హైకోర్టు ఆదేశాలతో కీలక ఆదేశాలు జారీ చేశాయి టీడీబీ, కేరళ ప్రభుత్వం. అయ్యప్ప దర్శనాలకు పరిమితులు విధించాయి. దర్శనాలను పరిమితం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. దీని ప్రకారం ఈ నెల 24వ తేదీ వరకు వర్చువల్ క్యూ లైన్లో 70,000 మందిని మాత్రమే దర్శనాలకు అనుమతిస్తారు. స్పాట్ బుకింగ్ను సైతం 20,000 నుంచి భారీగా తగ్గించేసింది. కేవలం 5,000 మందికి మాత్రమే అనుమతి ఇస్తామని స్పష్టం చేసింది. స్పాట్ బుకింగ్ కోటా 5,000 పూర్తయితే ఆ తర్వాత బుకింగ్ ఉండదు. నీలక్కల్, వండిపెరియార్, ఎరుమెలి, చెంగనూరులో స్పాట్ బుకింగ్ కేంద్రాలు ఉంటాయి. నీలక్కల్లో కోటా ముందే ముగిసే అవకాశం ఉండడంతో యాత్రికులు ఇతర కేంద్రాల్లోనూ పాస్ పొందాలని సూచించింది. దర్శనానికి చెల్లుబాటయ్యే వర్చువల్ క్యూ పాస్ తప్పనిసరి అని స్పష్టం చేసింది. పాస్ లేకుండా నీలక్కల్ నుంచి శబరిమలకు ప్రవేశం లేదని తేల్చి చెప్పింది.
నీలక్కల్, పంప, సన్నిధానం వద్ద భద్రతా సిబ్బందికి సహకరించాలని భక్తులకు విజ్ఞప్తి చేసింది ట్రావెన్కోర్ దేవస్థానం. సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు పిల్లలు, వృద్ధులను తీసుకురావద్దని కోరింది. ఆలయ ప్రాంగణంలో ఇంత రద్దీని తాను ఎప్పుడూ చూడలేదని చెబుతున్నారు ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు నూతన అధ్యక్షుడు కె జయకుమార్. రద్దీ నియంత్రణకు నీలక్కల్, ఇతర ప్రదేశాల్లో భక్తులు ముందుకు కదలకుండా తాత్కాలిక ఆంక్షలు విధించామన్నారు. కొంతమంది క్యూలైన్లు తప్పించుకుని వస్తున్నట్లు కనిపిస్తోందని, వారిని కట్టడి చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. భక్తులు క్యూ కాంప్లెక్స్లోకి వస్తేనే నీళ్లు, బిస్కెట్లు అందించడం సాధ్యమవుతుందన్నారు. త్వరలోనే సాధారణ పరిస్థితులు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు టీడీబీ అధ్యక్షుడు జయకుమార్.
Wherever I found anything missing, I had immediately alerted my officers. On the whole, I think the preliminary arrangements for the season are in order. Most of the things have been done. But as you know, when the crowds build up, all these arrangements will slowly crack up also. So I'm trying to put in place a situation by an arrangement by which whatever complaints we get, we should address them immediately. We should not allow complaints to build up. So we should strengthen the supervision and counter-checking arrangements.
లైన్లలో వేచి ఉన్న భక్తులకు తాగునీరు అందించేందుకు 200 మంది అదనపు సిబ్బందిని ఏర్పాటు చేసింది దేవస్థానం. రాత్రి సమయంలో భక్తులు ఇబ్బంది పడకుండా నీలక్కల్లో ఏర్పాట్లు చేశారు అధికారులు. ఏదేమైనా ఓవైపు అయ్యప్ప భక్తులు, హిందూ సంఘాల నేతలు, మరోవైపు బీజేపీ నేతలు, ఇంకోవైపు హైకోర్టు, ఇలా అన్ని వైపుల నుంచి విమర్శలు రావడంతో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. 1-2 రోజుల్లో భక్తులకు నీరు, అల్పాహారం పంపిణీ గాడిలో పడి రద్దీ నియంత్రణ సాధ్యమైతే ఇక ముందైనా శబరిమల యాత్ర సజావుగా సాగుతుందని ఆశించవచ్చు.